Rebel star Prabhas తో పూరీ జగన్నాథ్ మూవీ అంటే ఇండస్ట్రీ షేక్ అవ్వాలి. అలాంటి డైరెక్టర్ పూరి. కానీ లైగర్ డిజాస్టర్ తో తన మీద ఇండస్ట్రీకేంటి, హీరోలకు కూడా నమ్మకం పోయింది. అయితే డబుల్ ఇస్మార్ట్ శంకర్ తో మళ్లీ తన లక్ పరీక్షించుకుంటున్న పూరి కేవలం ఈవెంట్ కి రమ్మనడానికే Prabhas ని కలిశాడట. కానీ అక్కడ స్టోరీనే మారిపోయింది. పూరి జగన్నాథ్ కి ఏమనిపించిందో, Prabhas కి ఎందుకు అలా అనిపించిందో మొత్తానికి వీళ్ల కాంబో సెట్ అయ్యేలా ఉంది. కాకపోతే కండిషన్స్ అప్లై. ఏంటా కండిషన్స్? పాన్ ఇండియా కింగ్ అనిపించుకున్నాక Prabhas ఇలా పూరికి ఛాన్స్ ఇచ్చి రిస్క్ చేస్తున్నాడా, లేదంటే సాలిడ్ కంటెంట్ ఏదో పడబోతుందా? Take a look.
Puri Jagannadh సినిమాలో హీరోయిజం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కానీ టైం బ్యాడ్ అయి లైగర్ డిజాస్టర్తో ఇండస్ట్రీలో చాలామందికి తను దూరం అయ్యాడు. తనంటే చాలామంది హీరోలు పారిపోతున్నారు కూడా. కానీ Prabhas అలా కాదు. తనకి హిట్స్ ఇచ్చిన పూరి పిలుపుకి స్పందించాడు. నిజానికి ఇస్మార్ట్ శంకర్తో హిట్ మెట్టెక్కిన పూరి లైగర్ ఫ్లాప్ తర్వాత డబుల్ ఇస్మార్ట్ శంకర్తో కలిసొచ్చిన కథనే ఎంచుకున్నాడు. ఈ సినిమాని ఆగస్ట్ ఫిఫ్టీన్త్న రిలీజ్ చేయబోతున్నాడు. ఆ ఈవెంట్కే Prabhasని చీఫ్ గెస్ట్గా పిలిచేందుకు వెళ్ళాడు పూరి. అక్కడే పూరి దారి మారింది. అనుకోకుండా Prabhasే ఏమైనా కొత్త ఐడియా ఉందా డార్లింగ్ అనడం, తను లైన్ చెప్పడం, ఆ తర్వాత కనీసం ముప్పావు గంట వరకు ఇద్దరు రూమ్లో చర్చించుకోవడం ఇవన్నీ జరిగిపోయాయి. Prabhas కూడా తను కమిట్ అయిన సినిమాల తర్వాత పూరితో మూవీ చేసేందుకు ఓకే అన్నాడని తెలుస్తోంది. అయితే ఇది డబుల్ ఇస్మార్ట్ శంకర్ ప్రమోషన్ కోసం పూరి వేసిన పబ్లిసిటీ స్టంట్ అనే కామెంట్లు కూడా పెరిగాయి. కాకపోతే బుజ్జిగాడు, ఏక్ నిరంజన్లో Prabhas హీరోయిజాన్ని నెక్స్ట్ లెవెల్లో చూపించిన పూరి ఇలా రెబల్ స్టార్ని వేరేలా వాడుకునే వ్యక్తిత్వం ఉన్నవాడు అంటే ఎవ్వరూ నమ్మరు. ఆ మాత్రం క్యారెక్టర్ ఉంది ఈ దర్శకుడికి. కాకపోతే Prabhas పర్ఫార్మెన్సే కాదు, చాలామంది హీరోల డైలాగ్ డెలివరీ, పర్ఫార్మెన్స్ పూరి మేకింగ్లో సినిమాలు చేశాకే మారాయి. ఆ కృతజ్ఞతతోనే పూరికి ప్రాజెక్ట్ ఆఫర్ చేశాడు Prabhas. ఏదో పూరి బ్యాడ్ టైం, మంచి కథలు పడక లైగర్ లాంటి ఫ్లాప్లు పడ్డాయి. కానీ సాలిడ్ కథ తను రాస్తే పూరి రేంజే వేరు. తన మూవీ ఏమాత్రం వర్కౌట్ అయినా గ్రాఫిక్స్ లేకుండానే పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసే స్టామినా పూరి సినిమాలోని హీరోయిజం సొంతం. అందుకే తన మేకింగ్లో Prabhas సినిమా అంటే మాస్ మార్కెట్ షేక్ అవ్వాలి. కాకపోతే ఇది వర్కౌట్ అవ్వాలంటే Prabhas తను కమిట్ అయిన మూవీలను పూర్తి చేయాలి. సో ఎలా చూసినా కనీసం రెండున్నరేళ్ల తర్వాతే Prabhas సినిమాకు పూరికి దారి దొరుకుతుందన్నమాట.